ఒక చిన్న శిశువు జననం కోసం దేవతలే ఎదురు చూసిన రోజు మీకు తెలుసా? ఆ రోజే శ్రీకృష్ణాష్టమి. భాగవత పురాణం ప్రకారం ద్వాపరయుగంలో మధురలో కంసుడు భయంకరమైన రాజుగా పాలించాడు. అధర్మం పెరిగి ప్రజలు భయంతో వణికిపోయారు. దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించగా భూమిపై ధర్మాన్ని స్థాపించడానికి ఆయన కృష్ణుడిగా అవతరించాడు. కంసుడు ఆకాశవాణి ద్వారా దేవకీ యొక్క 8వ సంతానం నిన్ను అంతం చేస్తుందని విన్నాడు. ఆ భయంతో కంసుడు దేవకీ వసుదేవులను తీసుకొచ్చి బంధించాడు. మొదటి 6 సంతానాలను క్రూరంగా హతమార్చాడు. 7వ వాడైన బాలరాముడు యోగమాయ శక్తితో రోహిణి గర్భానికి తరలించబడ్డాడు. 8వ సంతానం శ్రీకృష్ణుడు. ఇది శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణి నక్షత్రం రోజు జరిగింది. ఆ రాత్రి యోగమాయ శక్తితో శ్రీకృష్ణుడు మాయమై కాపలాదారులు, యమునా నది, నాగదేవుడు, ఆదిశేషుడు ఇలా దివ్యశక్తులు కాపాడినట్టుగా రక్షించాయి. కృష్ణుడు గోకులానికి చేరి యశోద గర్భంలో పుట్టిన కూతురుతో మార్పిడి అయ్యాడు. కంసుడు శిశువును కొట్టగానే ఆ శిశువు యోగమాయ రూపంలో ఆకాశానికి ఎగిసి నీ మృత్యువు ఇప్పటికే పుట్టిందని చెప్పింది. కృష్ణాష్టమి కేవలం పుట్టినరోజు కాదు, ధర్మం అధర్మంపై గెలిచిన క్షణం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.